ముద్రగడ పద్మనాభం వ్యాఖ్యలపై మంత్రులు చినరాజప్ప, నారాయణ, గంటా శ్రీనివాసరావు తీవ్రంగా స్పందించారు. తప్పు చేసిన వారికి శిక్ష పడాల్సిందేనన్న హోంమంత్రి చినరాజప్ప, తుని ఘటనలో ఎలాంటి తప్పుడు కేసులు లేవన్న చినరాజప్ప ముద్రగడ న్యాయ వ్యవస్థనే బెదిరించాలని చూస్తున్నారన్నారు. రౌడీ షీటర్లను విడుదల చేయాలని ముద్రగడ కోరడం సమంజసం కాదని మంత్రి నారాయణ అన్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని మరో మంత్రి గంటా శ్రీనివాసరావు స్పష్టం చేశారు.
తొంభై నాలుగులో జీవో తెచ్చి ముద్రగడ పద్మనాభం గారు జీవో తెచ్చిన తర్వాత ఈ ఇరవై రెండు సంవత్సరాలు మరి మాట్లాడకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట ఇచ్చాడో, పాదయాత్రలో మాట ఇచ్చాడో, మాట ప్రకారం కార్పొరేషన్ ఏర్పాటు చేసి కమిషన్ ఏర్పాటు చేసి ఇలా పని ప్రారంభించి కమిషన్ ద్వారా ఇలా మంజునాథ్ కమిషన్ వేసి ఆ కార్యక్రమం కూడా స్టార్ట్ అయ్యి ఈరోజు మా మంజునాథ్ కమిషన్ వాళ్ళు సమాచారం కూడా ఇవ్వడానికి పల్స్ సర్వే కూడా ఇవ్వడం జరిగింది. పెట్టారు కేసులు లేని ఎవరి మీద పెట్టవలసిన అవసరం లేదు మాకు. ఎవడైతే సిఐడి ఆధ్వర్యంలో అంత కొద్ది ఇన్ఫర్మేషన్ ఉందో, ఎవడు ఏంటి, ఎవడి క్యారెక్టర్ ఏంటి, ఎవడి హిస్టరీ ఏంటి, ఎవడో ఉందో అన్ని కూడా హిస్టరీతోటే సిఐడి అరెస్ట్ చేస్తుంది తప్పించి ఎవరిని తప్పుడు కేసులు పెట్టే ప్రసక్తి లేదు. ఎందుకంటే.
ముద్రగడ పద్మనాభం గారు ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కావట్లా. ఆయన ఏమంటున్నాడు, ఎవరినైతే అరెస్ట్ చేశారో అరెస్ట్ చేసిన వాళ్ళు రౌడీ షీటర్స్ ఉన్నారు అందులో, వాళ్ళని వదిలేయమన్నాడు. అసలు ఏందండి ఇది చట్టం? ప్రభుత్వం అనుకుంటున్నాడా? దీనికి చట్టాలు ఉన్నాయనుకుంటున్నాడా? ఇంకా పార్లమెంట్ ఎందుకు, అసెంబ్లీ ఎందుకు, క్యాబినెట్ ఎందుకు, ఇవన్నీ ఎందుకండి? ఎవరైతే రైళ్లని పోలీస్ స్టేషన్ కాల్చారో వాళ్ళు వదిలేయమంటాం, లేదంటే నేను నిరాహార దీక్ష చేస్తానంటే తప్పండి. ప్రజలు రాష్ట్రంలో ఎవ్వరూ హర్షించటం లేదు. ముద్రగడ పద్మనాభం కేవలం రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నాడు. ఆయన ఒక పక్క జగన్ గారు రాజకీయ లబ్ధి కోసం, మీరు ఒక పక్క. ఒకసారి మీరిద్దరు పోటీలు పడుతున్నారా, మీరిద్దరు కంబైన్డ్గా చేస్తున్నారా కూడా అర్థం కావట్లేదు.
ముద్రగడ పద్మనాభం గారు చేస్తున్న డిమాండ్ ఏంటో ఒకసారి ఆయన స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. అంటే ఎవరైతే సంఘ విద్రోహ శక్తులుగా ఉంటారో, యాంటీ సోషల్ ఎలిమెంట్స్గా ఉంటారో, తునిలో జరిగిన రైలు దహనం లాంటి ఒక విధ్వంసకర సంఘటనలో పాల్పంచుకుంటున్నారో అటువంటి క్రిమినల్స్ని విడుదల చేయమని మీ డిమాండు. అంటే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉందా లేదా? మరి వాళ్ళు ఆ సంఘటనలో బాధ్యులు కారు అని చెప్పి చెప్తా ఉన్నారు మీరు. మరి వాళ్ళు బాధ్యులు కానప్పుడు ఎవరు బాధ్యులు? మీరు వాళ్ళని మీరు అప్పచెప్పండి ప్రభుత్వానికి.